లే, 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 నేను పంపించాను నేను పంపించాను ఆల్రెడీ మదన్ చెప్పినాడు. అన్నా, అవునవును చెప్పాను, నేను పంపించాను ఎనిమిది మంది. సరే.
పర్మిషన్ తీసుకుని వచ్చాంలే.
ఉంటుంది కదా మన ఇంకోసారి చెప్పినాడు.
ఆ, మీరు చెప్పండి.
వేరే కాల్ చేస్తున్నారు.
భక్తులారా, గుడిమల్లం గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శివలింగం మూడవ శతాబ్దానికి చెందింది. అంటే సుమారు రెండు వేల మూడు వందల సంవత్సరాల కంటే ఎక్కువ పాతది. సాధారణంగా మనం చూసే శివలింగాలు లింగాకారంలో ఉంటాయి. కానీ గుడిమల్లం శివలింగం మాత్రం మానవ ఆకారంలో ఉన్న శివలింగం. ఇది శివారాధన యొక్క అత్యంత ప్రాచీన దశను సూచిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ వీళ్ళని మనకి గుడి గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ఇక్కడ వాళ్ళు ఉన్నారు. ఎలా ఉన్నారు? సం- వల్లి సమేతం అమ్మవారి దర్శనం. ఈ దర్శనం చేసుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలండి. మీకు చాలా దగ్గరగా చాలా బాగా చూపిస్తున్నాను. అందరూ చక్కగా దర్శనం చేసుకోండి. ఇందాక చెప్పింది మళ్ళీ చెప్పరా?
మనకి భగవంతుడు కానీ క్రైస్తవుడు కానీ.
గుడిమల్లం శివలింగం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తిరుపతి జిల్లా, ఏర్పేడు మండలంలో ఒక చిన్న గ్రామం. గుడిమల్లంలోని పరశురామేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ఒక పురాతన లింగం. ఇది తిరుపతి నగరానికి ఆగ్నేయంగా పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. గుడిమల్లం ఒక చిన్న గ్రామం అయినప్పటికీ భారతదేశంలోనే మొదటి శివాలయంగా బాగా ప్రసిద్ధి చెందింది. ఇది మహాశివుడికి అంకితం చేయబడిన ఆంధ్ర శాతవాహనుల కాలం నాటి పురాతన హిందూ దేవాలయం. ఇక్కడ ఇక్కడ ఇందాక మీకు చూపించింది ఆలయ ప్రాంగణంలో ఆనందవల్లి దేవి, శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సూర్య భగవానుడు ఎక్కడైనా వాహన రూపంలో కనిపిస్తాడు. కానీ మనకి ఈ దేవాలయంలో సూర్య భగవానుడు నిల్చున్నట్టు కనిపిస్తాడు. అందులో అది అత్యంత శక్తివంతమైన రూపం.
మనకి ఎంట్రన్స్‌లో వినాయక స్వామి ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఒకటి ఉందండి మీకు చెప్పడానికి. అరవై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరిగే అత్యంత అరుదైన మహా ఆచారం స్వర్ణముఖి నది జలాభిషేకం. స్వర్ణముఖి నది విశిష్టత: తిరుమల కొండల నుండి పుట్టి శ్రీకాళహస్తి ప్రాంతం గుండా ప్రవహిస్తూ గుడిమల్లం క్షేత్రానికి పవిత్రం చేస్తుంది. పురాణాల ప్రకారం ఈ నదిలో శివ తేజస్సు ప్రవహిస్తుందని భక్తుల నమ్మకం. అరవై సంవత్సరాల ఒక చక్రం, అంటే షష్ఠి సంవత్సరం చక్రం పూర్తవుతుంది. ఇది ఒక పూర్ణ కాలచక్రంగా భావిస్తారు. అరవై సంవత్సరాలకి ఒకసారి స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్ అక్కడ నుండి వచ్చిన జలాన్ని వ- గర్భగుడిలో ఉన్న విగ్రహాన్ని తాకి వెళ్తాయని ఒక నమ్మకం. ఇక్కడ చూడొచ్చండి, ఈ రోజు చాలా మంది భక్తులు ఉన్నారు. ఈ ఆలయ నిర్మాణం చాలా సరళంగా ఉండేది. తరువాత సాత శాతవాహనులు, పల్లవులు, చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ప్రస్తుతం కనిపించే గుడి నిర్మాణంలో చోళ శైలి, విజయనగర శిల్పకళ స్పష్టంగా కనిపిస్తుంది. మనకి ఈ గుడిమల్లం శివలింగం సంతాన ప్రాప్తికి అత్యంత శక్తివంతమైనదిగా అని ఒక నమ్మకం. ఇక్కడ అభిషేకం చేసి, వ్రతాలు చేసి, దీపారాధన చేసి సంతాన భాగ్యం పొందారని చాలా చెబుతారు. మనం పార్ట్ టూలో ఇంకా కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ గుడి గురించి పూర్తి వివరాలు నేను మీకు లాంగ్ వీడియోలో తెలియజేస్తాను.
చేస్తారంట.